అందరికీ జై భీమ్.
జై భీమ్. జై భీమ్.
బహుజన సేన శ్రీ చందు అన్న గారి ఆదేశాల మేరకు చలో విజయవాడ మే 5న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రత్యేక ఎస్సీ ఎస్టీ సెల్ పోలీస్ స్టేషన్లకు డిఎస్పీలను నియమించాలని డిమాండ్ చేస్తూ మహాధర్నాను ఎస్సీ ఎస్టీ సోదరులందరూ వచ్చి మన మహాధర్నా ఈ ధర్నాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాము. జై భీమ్, జై అంబేద్కర్.
ఎస్సీ ఎస్టీ డిఎస్పీలను తొలగించడంపై వెంటనే వాళ్ళను విధులకు తీసుకోవాలని మా యొక్క ధర్నాని, మహాధర్నాని విజయవాడ చౌక్ ధర్నంలో 5వ తారీఖున నిర్వహించడం జరుగుతుంది. ఆ కార్యక్రమానికి ఇక్కడ ఉన్నటువంటి జిల్లా నాయకులు, రాష్ట్ర నాయకులు, మండల నాయకులు కూడా ఈ సమావేశంలో పాల్గొనడం జరిగింది. ముందుగా మిత్రులారా, ఒకటి గమనించాలి మనము. భారతదేశంలో ఎన్నో చట్టాలు ఉన్నాయి. ఈ చట్టాలు బడుగు బలహీన వర్గాలకి ఏ విధంగా పనిచేస్తుందన్నది మనకందరికీ తెలిసిన విషయమే. అదే కాకుండా ఇప్పుడు ఎంతో కొంత దళితుల పట్ల జస్టిస్ పున్నయ్య కమిషన్ ద్వారా ఎస్సీ ఎస్టీ అత్యధిక నిరోధక చట్టాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అది మే నెల 25వ తేదీ కూడా దాన్ని అమల్లోకి తీసుకురావడం జరిగింది. అయితే ఆ చట్టాన్ని గత 2024 నుంచి ఎలక్షన్ ముందునే ఈ డిఎస్పీలు తొలగించడం జరిగింది. అంతకు మునుపు అయితే గత ప్రభుత్వం అయితే, అంతకు ప్రభుత్వం అయితే 2014 నుంచి కూడా ఈ నిరోధక చట్టాన్ని బలపరచడం జరిగింది. ఆ చట్టాన్ని కూడా ఇప్పుడు ఏం చేస్తున్నారంటే దాన్ని పూర్తిగా నిర్వీర్యం చేసే విధంగా తీసుకుని వచ్చేసారు. ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం అయితే గత 9 నెలల నుంచి వచ్చిన తర్వాత నుంచి ఇంతవరకు ఎక్కడ కూడా ఈ ఎస్సీ ఎస్టీ చట్టాన్ని ఎక్కడ కూడా సక్రమంగా అమలు చేయడం లేదు. స్టేషన్స్ ఉన్నాయి కానీ అక్కడ ఎస్సీ ఎస్టీ డిఎస్పీలని నియమించడం లేదు. ఎందుకంటే ఇప్పుడైతే ఎస్సీ ఎస్టీ చట్టాన్ని ఉన్నా కూడా వాటికి స్టేషన్లో 41 నోటీస్ ఇవ్వడం చాలా దారుణంగా ఉంది. ఈ విషయం పైన రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం వెంటనే స్పందించి వెంటనే ఎస్సీ ఎస్టీ డిఎస్పీలను అమల్లోకి తీసుకోవాలని మా యొక్క బహుజన సేన ఆధ్వర్యంలో డిమాండ్ చేస్తున్నాం. ఈ కార్యక్రమానికి కూడా ప్రతి ఒక్కరూ బహుజన సేన కాకుండా అనుబంధ సంఘాలు అందరూ కూడా ఈ కార్యక్రమానికి పాల్గొని ఎస్సీ ఎస్టీ సంఘాలతో పాటు గిరిజన సంఘాలు అన్ని కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మా బహుజన సేన ద్వారా అందరినీ కూడా స్వాగతిస్తున్నామంటూ తెలియజేసుకుంటున్నాం.
Yeah.